ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ మాజీ సీఎం ముఖేష్ భూపేష్ సారీ భూపేష్ బఘేల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏడాది లోపల ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒకవైపు బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి మరోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతుంటే, మరోవైపు చత్తిస్గడ్ మాజీ సీఎం చత్తిస్గడ్ మాజీ మాజీ సీఎం భూపేష్ భూ భూపేష్ బఘేల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏడా ఏడాదిలోపే మళ్ళీ ఎన్నికలు జరిగే అవకా ఎన్నికలు జరిగే ఛాన్స్ ఉందని, అందుకు కాంగ్రెస్ కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని కుండబద్దలు కొట్టారు. తన అధికారిక ఎక్స్ ఖాతా ద్వారా ఆయన ఒక వీడియో షేర్ చేస్తూ సంచలన ప్రకటన చేశారు. ఏడాది లోపలే ఎన్నికలు వచ్చేస్తాయి, కార్మికులారా సిద్ధంగా ఉండండి, మరో ఆరు నెలలు లేదా ఏడాదిలోపు మధ్యంతర ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. ఒకవైపు మహారాష్ట్ర డిప్యూటీ సీఎం దేవేంద్ర దేవేంద్ర ఫడ్నవీస్ రాజీనామా ఇవ్వడానికి సిద్ధపడుతుంటే, మరోవైపు ఉత్తర ప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ కుర్చీ వణుకుతోంది. ఇంకోవైపు బనల్ బనల్ లాల్ శర్మ ఊగిసలాడుతున్నారు. ఇంకా కేంద్రం ప్రభు కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు కాలేదు. కానీ ఈలోపే జేడీయూ అధికార ప్రతినిధి అగ్నివీర్ పథకం రద్దు, కులగణన రద్దు, కులగణన గురించి మాట్లాడుతున్నారు. ఇవన్నీ రా రాహుల్ గాంధీ లేవనెత్తిన సమస్యలే అని భూపేష్ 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 బఘేల్ తన ట్విట్టర్లో తన ట్విట్టర్ ఖాతాలో ఎక్స్ ఖాతాలో రాసుకొచ్చారు. దీ దీనికి తోడు బీజేపీలో అంతర్గత కల్లోలం నడుస్తోందని, ఇటువంటి పరిస్థితుల్లో దేశంలో మధ్యంతర ఎన్నికలు వచ్చే ఆస్కారం ఉందని చెప్పుకొచ్చారు. ప్రభుత్వ ఏర్పాటుకు ఇప్పుడేమైతే ఇప్పుడైతే ప్రభుత్వ ఏర్పాటుకు ఎన్డీఏ సిద్ధంగా ఉంది. గత రెండు గత రెండు ఎన్నికల్లో స్వయంగా మెజారిటీ మార్కు రెండు వందల డెబ్బై రెండు దాటిన బీజేపీ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో మాత్రం రెండు వందల నలభైకే సీట్లకే పరి గెలుచుకుంది. అంటే మ్యాజిక్ ఫిగర్కు ముప్పై రెండు దూరంలోనే ఆగిపోయింది. దీంతో ప్రభుత్వ ఏర్పాటుకు మిత్రపక్షాల మద్దతు తప్పనిసరి అయింది. ఎన్డీఏ కూటమిగా మొత్తం రెండు వందల తొంభై మూడు సీట్లను కైవసం చేసుకుంది. ముఖ్యంగా టీడీపీ, జేడీయూ పార్టీలు అత్యంత కీలకంగా నిలిచాయి. ఆ రెండు పార్టీలు తమ సంపూర్ణ మద్దతు తెలిపాయి. అటు శుక్రవారం ఢిల్లీలోని పాత పార్లమెంట్ భవనంలో ఎన్డీఏ కూటమి ఎంపీలు సమావేశమై నరేంద్ర మోడీని ఎన్డీఏ పక్షవేత్తగా ఎంపిక చేశారు. అనంతరం ప్రభుత్వ ఏర్పాటుకి రాష్ట్రపతి ద్రౌపది ముర్ముని మోదీ కలిశారు. ఆమె ప్రభుత్వం ఏర్పాటు చేయాలని కోరడంలో తొమ్మిదిన ప్రధానిగా ప్ర ప్రమాణ స్వీకారం చేసేందుకు మోడీ రెడీ అవుతున్నారు. ఇది ఇన్ఫర్మేషన్. కానీ ఆరు సంవత్సరము ఆరులోనే ఎన్డీఏ ప్రభుత్వం కూలిపోయే అధిక అవకాశం ఉంది. కాంగ్రెస్ వాళ్ళంతా రెడీగా ఉండండి. అంతేకాకుండా నేను సోనియా గాంధీ కూడా, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ కూడా మీడియాతో మాట్లాడుతూ మేము ప్రతిపక్షంలో ఉండడానికే యాక్చువల్లీ కాంగ్రెస్ తలుచుకుంటే ఈరోజు వాళ్ళే, ఎందుకంటే నాకు తెలిసి జే ఇండిపెండెంట్ వాళ్ళే ముప్పై నలభై మంది గెలిచినట్టున్నారు ఎంపీలు. అంతేకాకుండా ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాలుగు, ఇంకా ఏవేవో చిన్న చిన్న అందరి మద్దతు తీసుకుంటే కాంగ్రెసే అక్కడ బి ఉండొచ్చు. కానీ మరి ఎందుకో వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించలేదేమో తెలీదు. కానీ వాళ్ళు పటిష్టంగా ఏర్పాటు కావాలనుకుంటున్నారేమో మరి తెలీదు సోనియా గాంధీ. అందుకని సోనియా గాంధీ మేము ప్రతిపక్షంలోనే కూర్చోవడానికి రెడీగా ఉన్నామంటూ నిన్న మల్లికార్జున ఖార్గే గారు వెల్లడించడం కూడా చూసాము. చూద్దాం మరి. అయితే ఎందుకంటే నిలకడలేని వాళ్ళిద్దరూ చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్, వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరూ మద్దతు అంటే మరి చంద్రబాబు నాయుడు బ్లాక్మెయిల్ గురించి అందరికీ తెలుసు. చూద్దాం మరి ఎన్ని రోజులు నిలుస్తుందో ప్రభుత్వం పటిష్టంగా.